Right, breaking news. Vijayawada చిట్టినగర్లో ఓ బిల్డర్ అక్రమ నిర్మాణం చేపట్టగా ఈ విషయంలో నేతలు జోక్యం చేసుకోవడంతో వివాదం ముదిరింది. అక్రమ నిర్మాణానికి ప్లాన్ పెట్టుకొని ప్లాన్ ప్రకారం నిర్మాణం చేసుకోవాలని బిల్డింగ్ ఇన్స్పెక్టర్ కోరగా, కానీ ఆ ప్రాంతానికి సంబంధం లేని ముప్పై తొమ్మిదో డివిజన్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు లక్ష్మణ్ రాత్రికి రాత్రే స్లాబ్ వేయించారు. ఇదే విషయంపై ఫిర్యాదులు అందడంతో టౌన్ ప్లానింగ్ అధికారులు అక్రమ నిర్మాణం వద్దకు వెళ్ళగా లక్ష్మణ్ అనే వ్యక్తి ఇక్కడ ఓ నలుగురు మహిళలను పెట్టి వాటితో దౌర్జన్యం చేయించాడు. మాకు ప్లాన్ అవసరం లేదు, మేము అధికారంలో ఉన్నామంటూ రౌడీజానికి దిగుతున్నారని టౌన్ ప్లానింగ్ అధికారులు వాపోతున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ బిందు ఫోన్లో అందిస్తారు. రైట్ బిందు, ఇక చిట్టినగర్లో బిల్డర్ అక్రమ నిర్మాణం గురించి వచ్చిన అప్డేట్స్ ఏంటి?
ఎస్ రాజ్ కుమార్, పశ్చిమ నియోజకవర్గంలో తెలుగు తమ్ముళ్ల రౌడీజం బట్టబయలైంది. విజయవాడకి చెంది విజయవాడ నగరంలో అక్రమ నిర్మాణాలపై అధికారులు చర్యలు తీసుకోవాలంటే రాజకీయం అడ్డుగా ఉంటుందన్న విమర్శలు వస్తున్నాయి. అసలు విషయానికి వస్తే విజయవాడ పశ్చిమ నియోజకవర్గ పరిధిలో చిట్టినగర్లో చిట్టి పార్క్ సమీపంలో బిల్డర్ వెంకట్రావు అక్రమంగా నిర్మాణం చేపట్టిన విషయం కలకలం రేపుతుంది. అయితే ఎలాంటి బిల్డింగ్ ప్లాన్ అప్రూవల్ లేకుండా కూడా నిబంధనలను విరుద్ధంగా నిర్మాణ పనులు కొనసాగిస్తున్నట్లు ఆరోపణలు వెల్లువస్తున్నాయి. అయితే ఈ నిర్మాణం పైన బిల్డింగ్ ఇన్స్పెక్టర్ ఎప్పటికప్పుడు పలుమార్లు హెచ్చరికలు జారీ చేసినప్పటికీ ప్లాన్ పెట్టే అప్రూవల్ తీసుకుంటేనే నిర్మాణం కొనసాగించాలని కూడా చెప్పడం జరిగింది. అయితే ఏమాత్రం మాటలు లెక్క చేయకుండా, లేకపోతే ఆ అక్రమ అంటే ఆ ఇన్స్పెక్టర్ కూడా చెప్పడం జరిగింది, ప్లాన్ పెట్టి అప్రూవల్ తీసుకోకపోతే నిర్మాణాలు కూల్చివేస్తామని కూడా స్పష్టంగా సూచించారు. అయినప్పటికీ కూడా బిల్డర్ వెంకట్రావు ఏమాత్రం వాటిని ఆ ఖరారు చేయకుండా నిర్మాణాన్ని కొనసాగిస్తున్నట్టు తెలుస్తుంది. అయితే ఇప్పుడు ఇక్కడ ఉంది రాజ్ కుమార్, అసలైన ట్విస్ట్ ఏంటంటే ఈ ప్రాంతానికి సంబంధం లేని ముప్పై తొమ్మిదవ డివిజన్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడైన లక్ష్మణ్ అనే వ్యక్తి రంగంలోకి దిగారు. రాత్రికి రాత్రే అక్రమంగా స్లాబ్ వేయించారని టౌన్ ప్లానింగ్ అధికారులు ఆరోపిస్తున్నారు. అయితే ఆ టౌన్ ప్లానింగ్ అధికారులకు సంబంధించి ప్లాన్ మాకు ప్లాన్ తో ఏమీ పని లేదు, అక్రమంగా అయినా నిర్మాణం చేపడతామనే ధోరణిలో కూడా వ్యవహరిస్తున్నట్టు తెలుస్తుంది. అధికారులు కూడా ఇదే వాపోతున్నారు. అంటే ఆయన మాట తీర్లు కూడా అలాగే ఉన్నాయని కూడా చెప్పడం జరుగుతుంది రాజ్ కుమార్.
ఎవరో నలుగురు మహిళల్ని కూడా పెట్టి వాళ్ళతో దౌర్జన్యానికి దిగుతున్నారని అంటున్నారు, దీనికి సంబంధించి ఏమంటారు?
ఎస్ రాజ్ కుమార్, ముఖ్యంగా మహిళల్ని పెట్టి దౌర్జన్యానికి దిగడమే కాకుండా ఫిర్యాదులు ఆదడంతో కూడా టౌన్ ప్లానింగ్ అధికారులు అక్రమ నిర్మాణ స్థలాన్ని వెళ్ళిన సమయంలో కూడా అక్కడ పరిస్థితి ఉధృతంగా మారింది. అంటే లక్ష్మణ్ అనే వ్యక్తి నలుగురు మహిళల్ని అక్కడ ఉంచి వారితోనే అధికారులను అంటే వారి మీద పంపించడం, అంటే మహిళల్ని పెడితే ఏమన్నా పని జరిగిద్దా అన్న రీతిలో కూడా వారిని ఉసిగొలపడం ఇట్లాంటివి చేసి బెదిరింపులకు పాల్పడడం కూడా జరిగింది. ఇటువంటి ఆరోపణలు కూడా చాలా వరకు వస్తున్నాయి. అయితే వీధుల్లో వీధుల్లో కూడా ఉన్న టౌన్ ప్లానింగ్ అధికారులను అడ్డుకోకపోవడమే కాకుండా దౌర్జన్యంగా ప్రవర్తిస్తున్నారని కూడా అధికారులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు రాజ్ కుమార్. అయితే ఆ మా జోలికి వస్తే కూడా మా వెనక పార్టీ ఉంది, మాకు తెలుసు మేము ఏం చేయాలన్న బెదిరింపులు కూడా దిగుతున్నారని టౌన్ ప్లానింగ్ సిబ్బంది వాపోయారు. అయితే ఈ నేపథ్యంలో నాయకులే అండగా నిలుస్తున్నారా, తమ వీధుల్లో తీవ్రత అంటే తీవ్ర ఆటంకం కలుగుతుందని కూడా అధికారులు చెప్తున్నారు. అయితే అక్రమ నిర్మాణాలపై చర్యలు ఎంతవరకు తీసుకుంటారు అంటే ఒకవైపు పార్టీ, ఇంకోవైపు న్యాయం, అంటే ఏది ఇస్తారు ఏది గెలుస్తుంది అన్నది కూడా మనం చూడాలి. ముఖ్యంగా ప్లాన్ పెడితే అప్రూవల్ చేస్తామని, అక్రమంగా నిర్మాణం చేపడితే తప్పకుండా కూల్చివేస్తామని కూడా అధికారులు పలుమార్లు హెచ్చరించినట్టు తెలుస్తుంది. అయినప్పటికీ బిల్డర్ వెంకట్రావు కానీ అతని అండగా నిలుస్తున్న ఏ పార్టీ అయినా కూడా దీన్ని సపోర్ట్ చేయడానికి వీల్లేదని కూడా పలువురు వాపోతున్నారు. Raj Kumar.
Okay right Bindu, thank you.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి మా వైకే టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.